Welcome to P R news. మరికొన్ని గంటల్లో కేరళ నర్సుకి ఉరి, శిక్ష పడుతుందా లేదా అనే దానిపై ఉత్కంఠ. మరికొన్ని గంటల్లో కేరళ నర్సుకి ఉరి, శిక్ష పడుతుందా లేదా అనే దానిపై ఉత్కంఠ. మరికొన్ని గంటల్లో కేరళ నర్సుకి ఉరి, శిక్ష పడుతుందా లేదా? కేరళ నర్సు nimishapriyaకు ఉరిశిక్ష పడింది. ఆమెను కాపాడడానికి కుటుంబం అన్ని విధాలుగా ప్రయత్నిస్తోంది. నిమిషాను కాపాడే ప్రయత్నాలు భారతదేశం నుండి యెమెన్కు కొనసాగుతున్నాయి. అయితే కేరళ నివాసి nimishapriya ఆశలు అడియాశలైనట్లు కనిపిస్తోంది. సుప్రీంకోర్టు విధించిన మరణశిక్ష నుండి ఆమెను కాపాడాలనే ఆశ కూడా సోమవారం ముగిసింది. యెమెన్లో మరణశిక్ష నుండి నర్సు nimishapriyaను కాపాడడానికి ప్రభుత్వం పెద్దగా ఏమీ చేయలేమని కేంద్ర ప్రభుత్వమే సుప్రీంకోర్టుకు తెలిసింది తెలిపింది. ఉరి తప్పించడం కష్టమే. కేరళలోని పాలక్కాడ్ నివాసి అయిన nimishapriyaకు యెమెన్లో మరణశిక్ష విధించబడింది. జూలై పదహారున ఆమెను ఉరితీయనున్నారు. ఆమె ప్రాణాలను కాపాడడానికి భారత ప్రభుత్వం, కుటుంబం, వివిధ సంస్థలు వీలైనంతగా ప్రయత్నిస్తున్నాయి. ఇందులో షరియా చట్టం ప్రకారం రక్తదనా రక్తదానాన్ని ద్వారా మృతురాలి కుటుంబం నుండి క్షమాపణ పొందాలనే ఆశ ఇప్పుడు చివరి ప్రయత్నంగా మిగిలిపోయింది. మృతురాలి కుటుంబం రక్తదానాన్ని అంగీకరిస్తే nimishapriyaను మరణం ఉచ్చు నుండి కాపాడవచ్చు. ప్రస్తుతం కుటుంబం, ప్రభుత్వం రక్తదానంతో ఈ విషయాన్ని ఎలాగైనా పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు విషయం ఏం ఏంటంటే, నిజానికి కేరళలోని పాలక్కడ్ జిల్లాకు చెందిన nimishapriya వయసు థర్టీ ఎయిట్ ఇయర్స్. nimishapriya రెండు వేల ఎనిమిదిలో నర్సింగ్ కోసం యెమెన్కి వెళ్ళింది. రెండు వేల పదిహేనులో ఆమె యెమెన్ పౌరుడు తలాల్ అబ్దో మహదీతో కలిసి ఒక క్లినిక్ ప్రారంభించింది. మహదీ తన పాస్పోర్ట్ను లాక్కుని తనను హింసించి క్లినిక్ సంపాదనను లాక్కున్నాడని నిమిష ఆరోపించింది. దీని తర్వాత రెండు వేల పదిహేడులో తన పాస్పోర్ట్ను తిరిగి పొందడానికి నిమిష మహదీకి అనస్థీషియా ఇంజెక్షన్ ఇచ్చాడు. దాని కారణంగా అతను మరణించాడు. చివరి ఆశ ఏమిటి? దీని తర్వాత నిమిష ఆమె సహచరుడు హసన్తో కలిసి మృతదేహాన్ని ముక్కలుగా కోసి నీటి ట్యాంకులో విసిరింది. రెండు వేల పద్దెనిమిదిలో యెమెన్ కోర్టు నిమిషాకు మరణశిక్ష విధించింది. దీనిని రెండు వేల ఇరవై మూడులో యెమెన్ సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. తాజాగా యెమెన్ అధ్యక్షుడు రషీద్ అల్ అలిమి ఈ శిక్షను ఆమోదించారు. మృతుడు మృతురాలి కుటుంబం బ్లడ్ మనీ తీసుకొని ఆమెకు క్షమాపణ చెప్పడానికి అంగీకరించకపోతే జూలై పదహారున సనా సెంట్రల్ జైల్లో నిమిషాను ఉరితీయవచ్చు. సుప్రీంకోర్టు నుండి కూడా ఎదురుదెబ్బ. ఇంతలో నిమిషాను ఉరితీయకుండా కాపాడడానికి జూలై పద్నాలుగున సోమవారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా attorney general R Venkataramani, justice Vikram Nath, justice Sandeep Mehta bench ముందు మాట్లాడుతూ ఈ కేసులో ప్రభుత్వం పెద్దగా ఏమీ చేయలేకపోతుందని అన్నారు. ప్రభుత్వం వీలైనంత వరకు ప్రయత్నించింది. యెమెన్ ప్రపంచంలోని ఇతర దేశాల మాదిరిగా లేదు. బ్లడ్ మనీ పూర్తిగా ప్రైవేట్ ఒప్పందం. అటార్నీ జనరల్ ఇంకా మాట్లాడుతూ భారత ప్రభుత్వం పరిధిలోకి వెళ్ళగలిగినంత దూరం మేము వెళ్ళాము. యెమెన్ ప్రపంచంలోని మరే ఇతర ప్రాంతం లాంటిది కాదు. బహిరంగంగా మాట్లాడడం ద్వారా పరిస్థితిని క్లిష్టతరం చేయకూడదనుకుంటున్నాము. మేము ప్రైవేట్ స్థాయిలో ప్రయత్నిస్తున్నాం. ఇదంతా అక్కడి కొంతమంది షేకులు మరియు ప్రభావవంతమైన వ్యక్తుల ద్వారా జరుగుతుంది.
ప్రభుత్వం చెప్పింది ఏమిటి? కేరళ ప్రభుత్వం పరిస్థితిని క్లిష్టతరం చేయకూడదని, నిమిషాప్రియను ఉరితీయకుండా కాపాడడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోందని అటార్నీ జనరల్ అన్నారు. మరణశిక్షను వాయిదా వేయమని ప్రభుత్వం యెమెన్ అధికారులను అభ్యర్థించిందని, కానీ సానుకూల స్పందన రాలేదని ఆయన అన్నారు. ఏజీ వెంకటరమణి మాట్లాడుతూ ఉరిశిక్షను కొంతకాలం వాయిదా వేయొచ్చని మాకు అనధికారికంగా సమాచారం అందిందని, కానీ అది పనిచేస్తుందో లేదో ఖచ్చితంగా చెప్పడం చెప్పడం తెలియదన్నారు. నిమిష మూడు సంవత్సరాలు జైల్లో ఉంది. యెమెన్ పౌరుడు తలాల్ అబ్దో మెహద్ హత్య కేసులో భారత పౌరురాలు నిమిషప్రియకు మరణశిక్ష విధించబడింది. ఆమె గత మూడు సంవత్సరాలుగా జైలులో ఉంది. మీడియా నివేదికల ప్రకారం అయితే యెమెన్ అధ్యక్షుడు రషద్ అల్ అలిమి ఆదేశాల తర్వాత బుధవారం ఆమెను ఉరితీయవచ్చు. ఈ కేసులో తదుపరి విచారణను సుప్రీంకోర్టు జూలై ఎయిటీన్కి వాయిదా వేసింది. విదేశాలలో ఉరితీయడాన్ని నిలిపివేయాలని ఆదేశించడం సాధ్యం కాదని వ్యక్తం చేసింది. ఆ తేదీన కొత్త స్థితి నివేదికను దాఖలు చేయాలని కోర్టు కేంద్రాన్ని కూడా కోరింది. కేరళ గవర్నమెంటు మోడీకి విజ్ఞప్తి. ఇంతలో కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ nimishapriya ప్రాణాలను కాపాడడానికి సంబంధిత అధికారుల ద్వారా జోక్యం చేసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేశారు. నిమిష తల్లి ప్రేమకుమారి తన కుమార్తె శిక్షను క్షమించడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. బాధితురాలి కుటుంబానికి రక్తదానం చేయడానికి ఆమె సనాకు కూడా వెళ్ళింది. ఆమె ప్రయత్నాలకు యెమెన్లో నివసిస్తున్న ఎన్ఆర్ఐ సామాజిక కార్యకర్తల సమూహం Save Nimisha Priya International Action Council మద్దతు కూడా ఇస్తుంది. సో ఇది ఏది ఏమైనా చూడాలి, నిమిషాకు మరణశిక్ష పడుతుందా లేదా అనేది అయితే వేచి చూడాలి. రెండు రోజులలో అయితే తెలిసిపోతుంది.